ఫిరంగిపురం పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐగా విధులు నిర్వహిస్తూ మోహన్ రావు అరవై రెండు వసంతాలు పూర్తి చేసుకుని పదవి విరమణ చేయడం జరిగింది. శనివారం ఫిరంగిపురంలోని సెయింట్ పాల్స్ ఉన్నత పాఠశాల ఆడిటోరియంలో పదవి విరమణ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఐ వీర నారాయణ, ఎస్ఐ సదాశివరావు మాట్లాడారు. మోహన్ రావు అరవై రెండు సంవత్సరాలు ఎటువంటి మచ్చ లేకుండా ఒక నిజాయితీ పరుడిగా ఉద్యోగ విరమణ చేయటం ఎంతో కత్తి మీద సాము లాంటిదని తెలిపారు. అనంతరం పోలీస్ స్టేషన్ సిబ్బంది, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు మోహన్ రావు దంపతుల్ని సన్మానించారు.
వారు మొత్తం సన్మానం చేస్తున్నారు.
నాలుగవ సంతానంగా గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలం ఉప్పలపాడు గ్రామంలో జన్మించారు. ప్రాథమిక విద్యాభ్యాసం
అందరూ తప్పనిసరిగా భోజనం చేసి వెళ్ళాలండి.
మిట్టపాలెం
మీ అందరికీ లంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి మోహన్ రావు గారి కుటుంబ పక్షాన వారు తప్పనిసరిగా అందరూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను.
ప్రాథమిక విద్యాభ్యాసం మిట్టపాలెం పెదనందిపాడు మండలంలో పూర్తి చేసి ఉన్నత విద్య బిఏ, ఎంఏలను గుంటూరులోని ఆంధ్ర క్రైస్తవ కళాశాలలో అభ్యసించారు. విద్య పట్ల మీకున్న శ్రద్ధ, కఠోర క్రమశిక్షణ, కఠోర శ్రమ వలన కష్టపడి చదివి పోలీసు శాఖలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ప్రవేశించారు.
రండి మన డిపార్ట్మెంట్ వాళ్ళు.
ఈనాటి ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి జోసఫ్ సుధీర్ గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా.
అప్గ్రేడ్ అవుతూ ఉండాలి, మనం కూడా ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ అవుతూ ఉండాలి మనం కూడా. కాబట్టి మీ నా ఈ రిటైర్మెంట్ ఫంక్షన్ మీరు అందరూ ఇచ్చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ, ముఖ్యంగా సుధీర్ బాబు గారికి, పెదబాబు గారికి, సుబ్బారెడ్డి గారికి, నా మిత్రుడు సుబ్బారావుకి, భాష గారికి, ముఖ్యంగా నా ఈ యొక్క ఫంక్షన్ ఇచ్చేసిన ఎస్ఐ గారికి, ఇద్దరు ఎస్ఐ ఉన్నారు ఇక్కడ, నా స్నేహితుడు శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటాను. Thank you.
తన పీజీ డిగ్రీ పూర్తి చేసుకొని ఏసీ కాలేజ్ ఆంధ్ర క్రైస్తవ కళాశాల క్రైస్తవత్వంతో, అంబేద్కర్ భావజాలంతో, బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారి భావజాలంతో చిన్న కుగ్రామం నుంచి మొదలుకొని ప్రస్థానం ఫిరంగిపురం, గుంటూరు ప్రదేశాలకు వ్యాపించి ఇక్కడ ఉద్యోగరీత్యా స్థిరపడి పలు ప్రాంతాలు పల్నాటి సీమలు దాచేపల్లిలో నియామకం కాబట్టి అప్పుడు అన్నల బాగా ఉండేది నక్సల్స్ అన్నలు. ఆ అలాంటి సమయంలో దాచేపల్లి, నాగులేరు ఆ ప్రాంతవాసులు తెలుసు, కలిసే ఉంటారు అందరూ. అలాంటి చోట నిజాయితీగా నిక్కచ్చిగా ఉద్యోగ బాధ్యతలు నిర్వహించి ఆ ప్రాంత ప్రజల చేత సేవ.